రాజమౌళి గారు మన గ్రామ భారతి మూలం సంత నుంచి కోఆర్డినేటర్ ఇవన్నీ చూస్తారు. ఆయన మలేశం గారు, ఆయన కూడా మూలం సంత అండ్ గ్రామ భారతి మొత్తం అంతా చూస్తారు. వీళ్ళందరూ కూడా నాకు ఎంత ఆనందంగా ఉందంటే కాగ్నిజెంట్ కంపెనీ నుంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ వచ్చి మాకు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళున్న పొజిషన్లో ఇలా చేయాల్సిన పని వాళ్ళకి లేదు. Really hats off all of you. నిజంగా ఈ రోజుల్లో కూడా ఇలా సేవా తత్పరతతో ఉన్న వాళ్ళు ఉన్నారంటే ఇంత మంచి ప్యాకేజెస్ తీసుకుంటూ చాలా గ్రేట్ మీరు. డౌన్ టు ఎర్త్ ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ. మేడం మీ పేరు?
జ్యోతి అండి.
జ్యోతి. మీ పేరు? వరుణ్. మీరు? షఫీ. మీరు? సూరజ్. మీరు? విజయ్. మీరు? వరప్రసాద్.
బాలప్రసాద్ మా మేనేజర్ సార్.
టీమ్ లీడర్ వాళ్ళ మేనేజర్ సార్ అంట. Thank you sir. మీ పేరు? సుష్మిత. సుష్మిత. మీరు?
మంజునాథ్.
మంజునాథ్. ఈవిడైతే రోజుకి పాపం రాగి అంబలి కానీ అంతా కూడా దేశీ రైస్ అంట, సారీ, అన్నీ కూడా ఆవిడ ఆర్గానిక్ లాగా తెచ్చి అందరికీ పెడతారన్నమాట.
రాగి కాదు మేడం, దేశీ రైస్. బ్లాక్ రైస్ ఉప్మా. ఇది బ్లాక్ రైస్ ఉప్మా ఇది.
బ్లాక్ రైస్,
ఇదేమో నవారా దోశ, ఇది వచ్చేసి బ్లాక్ రైస్ పాయసం.
నవర దోశ, పాయసం అంట, ఇంకా దోశలు, చట్నీ అన్నీ. మీ పేరండి?
నాగమణి మేడం.
నాగమణి గారు. చాలా thanks అండి అందరికీ. అసలు ఎంత సర్వీస్ చేస్తున్నారంటే వీళ్ళు. నాకు చాలా అంటే నేను చాలా దగ్గర స్టాల్స్ పెట్టాను కానీ ఇది మటుకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ప్రాఫిట్ అది అంతా నాకు అనవసరం కానీ ఆ తర్వాత చూద్దాం. ఆనందం అయితే చాలా వచ్చింది. Thank you.
బొబ్బలు కట్టే నెమటోడ్స్ లోనే ఇంకా మంచి నెమటోడ్స్ కూడా ఉంటాయి.
హెట్రోరాప్టిస్
స్టేర్నిమా అండ్ హెట్రోరాప్టిటిస్ కాంబినేషన్ అంటారు. అది ఏ సింగిల్ కాంబినేషన్ కూడా అంత మంచిది కాదు. స్టేర్నిమా అండ్ హెట్రోరాప్టిటిస్ కాంబినేషనే ఒక మేలు ఒక ఆరు ఫిమేల్ వదిలేస్తే నాలుగు రోజుల్లో మూడు లక్షల సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి. అంత ఫాస్ట్ మల్టిప్లికబుల్. దాన్ని మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో వాడుకోవచ్చు. వర్షాకాలంలో కానీ శీతాకాలంలో కానీ మీకు వచ్చేటువంటి ఇందాక నేను
కాకపోతే దానికి వెట్ కండిషన్ బాగా ఉండాలి అండి, తడి బాగా ఉండాలి.
వెట్ కండిషన్ బాగా ఉండాలి, టెంపరేచర్స్ కంట్రోల్లో ఉండాలి. ఆగస్టు నెల నుంచి ఫిబ్రవరి శివరాత్రికి ముందు వరకు కూడా అద్భుతంగా వాడుకోవచ్చు. ఆ తర్వాత టెంపరేచర్స్ కంట్రోల్ తప్పుతాయి కాబట్టి ఈ లోపే మనం ట్రాప్స్ ద్వారా కొంత ఈ నాన్ బెనిఫిషరీ ఈ శత్రు పురుగులన్నింటినీ కూడా మనం ట్రాప్ చేయగలిగితే, ఎయిడ్స్కి మందు లేదు, నివారణ ఒకటే మార్గం అని పదే పదే వంద సార్లు చెప్తుంటాను. శత్రు పురుగులు నివారించడానికి కూడా ప్రత్యేకంగా మందులు పొద్దుపోకులు మీరు కంట్రోల్ చేయలేరు, నివారించడం ఒక్కటే మార్గము.
Okay, thank you.
వరల్డ్లో first millet ice cream shop దగ్గర అయితే నేను ఉన్నాను. మన రైతు మహోత్సవంలో మిల్లెట్స్తో ఐస్ క్రీమ్ అనేది వీళ్ళదే ఫస్ట్ కాన్సెప్ట్ అంట. నేను ఇందాకనే తిన్నాను, చాలా బాగుంది. సార్ మీ పేరు?
నా పేరు ఆచార్య మేడం.
ఆ, ఇప్పుడు ఏమేమి చేస్తున్నారు సార్ మీరు?
మిల్లెట్స్ తోటి మొత్తం ట్వంటీ వెరైటీస్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి మేడం.
ఆ, ఆ,
ఇది pure vegan madam, hundred percent millet milk తోటి తయారు తయారు చేసిన అన్నట్టు.
ఆ,
జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది, ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఫ్లేవర్స్ కానీ ఏమి ఉండవు మేడం.
ఆహా.
న్యాచురల్గా ఫ్రూట్ తోటి తయారు చేసినట్టు ఉంటుంది అది madam.
Okay, thank you sir, thank you so much.
Thank you, thank you madam, thanks for liking madam.
వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కొనుక్కొని తినండి, చాలా బాగుంది. చాలా ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. మిల్లెట్సే కాకుండా మీకు నాకు కస్టర్డ్ యాపిల్ ఉంది, పనస పండు ఉంటుంది కదా, జాక్ ఫ్రూట్ వెరైటీ ఉంది, మ్యాంగో ఉంది, గోవా ఉంది. అలా చాలా రకాల ఐస్ క్రీమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఖచ్చితంగా తినొచ్చు. ఈ స్టాల్ అయితే మీరు విజిట్ చేయండి రేపు వచ్చినప్పుడు. మనం ఇక్కడ అయితే ఆగ్రో ఫెర్రో సొల్యూషన్స్ అని మన ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్కి సంబంధించిన స్టాల్ ఇక్కడైతే ఉంది. ఇక్కడ కూడా రండి. సార్, మీరు ఎలాంటి ఎలాంటి వాటికి మీది ఆ, అంటే రెమెడీ మీ దగ్గర ఉంది?
ఫెరమోన్ ట్రాప్స్ అంటారు మేడం, అవి సోలార్ ట్రాప్స్ అంటారు.
ఆ, ఆ,
మన పంటలలో పెస్టిసైడ్ వాడకుండా మా ట్రాప్స్ వాడడం వల్ల రైతుకు పెస్టిసైడ్ కాస్ట్ తగ్గుతుంది, ప్లస్ న్యాచురల్గా న్యాచురల్గా
ఆ, ఉమ్, ఆ. న్యాచురల్గా ఇప్పుడు ఒక ఎకరానికి ఎన్ని పడతాయి సార్ ఉజ్జాయింపుగా?
అంటే అంటే ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క ట్రాప్ ఉంటుంది మేడం.
ఆ,
పంటకు ఒక్కొక్క వెరైటీ ట్రాప్ ఉంటుంది.
ఆ.
ఇన్సెక్ట్ కూడా అట్రాక్ట్ చేసేది వేరు వేరుగా ఉంటుంది.
అంటే ఉజ్జాయింపు అంటే
ఎగ్జాంపుల్ ఒక మ్యా ఒక మ్యాంగోలో తీసుకుంటే ఒక ఎకరానికి ఒక పది ట్రాప్లు వాడాలి ఇలాంటి.
ఆ, పది ట్రాపులు వాడితే సరిపోతుందా సార్? పది చాలా ఎకరానికి? ఎంత ఎంత డిస్టెన్స్లో ఒకటి పెట్టాలి?
అంటే ఎకరంలో కూడా ఒక పది ప్లేస్లో పెట్టుకుంటే సరిపోతుంది.
పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది సార్, ఇదేంటిది ఇది?
అది సోలార్ ట్రాప్ అంటారు.
ఆ, ఆ.
అన్ని పంటల్లో వాడచ్చు దాన్ని.
అన్ని పంటలకి పెట్టుకోవచ్చు.
అది ఎకరా అన్ని పంటలు పెట్టుకోవచ్చు.
ఆ.
లైట్కి అట్రాక్ట్ అయ్యే పురుగు అంతా వచ్చి దాంట్లో వాడి చనిపోతుంది.
దాని ఖరీదు ఎంత సార్?
త్రీ థౌజండ్ దాన్ని ఎకరానికి ఒకటి సరిపోతుంది.
త్రీ థౌ ఇవన్నీ పెట్టాలి మనము. ఒకటి చాలు, చాలా నయం కదా ఇది.
అదే ఒక ఇది దాంట్లో చల్లపల్లి ఫ్యాక్టరీ.
మీది ఆఫీస్ ఎక్కడుంది? చర్లపల్లిలో ఉంది. ఓకే, మీది ఏమైనా నెంబర్ అలాంటివి చెప్తారా? ఎవరైనా వస్తారు కదా మంచిగా. నెంబర్ కనబడేలా చూపించండి, రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుంటారు. Thank you sir, thank you so much.
okay Bhaskar.
మీ పేరు? Okay, thank you. Dava chai stall దగ్గర ఉన్నాము. వీళ్ళైతే పాపం ఎంత బాగా సర్వీస్ చేస్తారు. ఆ, చా మీ దవాచాయ్ ప్రత్యేకతలు చెప్పండి.
ఇది దవాచే మ్యామ్.
ఆ,
దవాచే మా ప్రత్యేక ఏంటంటే ఇందులో చాయ్ పత్తి ఉండదు, కెమికల్స్ ఉండవు, కెఫెన్ ఉండదు, ప్రిజర్వేటివ్స్ ఉండవు.
ఆ,
ఓన్లీ వనమూలికలు, హెర్బ్స్తో చేసిన చాయ్ అనమాట.
ఆ.
ఇరవై నాలుగు రకాల వనమూలికలు ఉంటాయి.
ఇరవై నాలుగు రకాల వనమూలికలతో చేస్తారు ఇది.
అల్లం, శ్రీగంధం, వట్టివేలు, సుగంధపాలు, మంజిష్ట, వాతనారు అంటూ ఇరవై నాలుగు రకాల వాటికి ఏళ్ళు ఒక బెర్రలు మాత్రమే.
ఆ. దీన్ని తా దీన్ని తాగడం వల్ల ప్రయోజనం ఏంటి మనకి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, నెక్స్ట్ ఇమ్యూన్ పవర్ పెరుగుతుంది, స్ట్రెస్ రిలీఫ్ అయ్యి మంచి నిద్ర పడుతుంది, దగ్గు జలుబు జ్వరం రాకుండా ఉంటాయి, బాడీలో వేస్ట్ మెటీరియల్ టాక్సిన్స్ అన్నీ రిమూవ్ అవుతాయి, బాడీ డీటాక్సిఫై అవుతుంది, ఫ్యాట్ బర్నర్ వెయిట్ loss ఉంటుంది, ఫేస్ గ్లో ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. టాక్సిన్స్ అన్నీ పోతాయి. ఓకే, ఓ Very nice. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ దవాచాయ్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు వీళ్ళు ఒక కప్పు. మీరు కావాలంటే ఇంత క్వాంటిటీస్లో ఉంటుంది. అన్నిటికన్నా చిన్నది ఈ ప్యాక్ ఇది. ఇంకా half K G pack, K G pack అన్నీ ఉన్నాయి. ఇది స్టార్టింగ్ ప్రైస్ ఎంతండి ఇది?
Two fifty ma'am, two fifty fifty grams,
Two fifty rupees. ఎన్ని grams? Fifty grams two fifty. ఇది ఎన్ని grams?
hundred grams four hundred.
Hundred grams. Okay,
Two hundred grams eight hundred. ఇందులో ఒకటి ఏంటంటే రీయూజ్ చేయొచ్చు.
Okay, two hundred రీయూజ్ చేయొచ్చు.
ఒకసారి యూజ్ చేసి దాన్ని పారేయకుండా మళ్ళీ మళ్ళీ యూజ్ చేయొచ్చు. అట్లా ఫోర్ టైమ్స్ రీయూజ్ చేయొచ్చు.
ఓ ఫోర్ టైమ్సా?
ఉమ్.
Very good, thank you.
అట్లా యూజ్ చేసుకుని ఫోర్ హండ్రెడ్ Jagadish madam.
మీ పేరు? Okay. City of Terrace Garden C T G వాళ్ళు ఒక మెగా ఈవెంట్ని రేపు నిర్వహిస్తున్నారు. సిటీకి సిటీజీకి సంబంధించి మన చీఫ్ అడ్మిన్ సరోజ్ గారు మనతో ఉన్నారు. సరోజ్ గారు, రేపు ఏమేమి ఇస్తున్నారు గార్డెనర్స్కి మీరు?
ఇరవై రకాల విత్తనాలు, ఒక పది రకాల నార్లు, గ్రాఫ్టెడ్ మొక్కలు కూడా,
ఇస్తున్నారా?
ఫ్రూట్ ప్లాంట్స్, ఫ్లవరింగ్.
ఇంకా ఏదో ఆలోచన చేస్తారు చెప్పాలా వద్దా అని.
అంటే లిస్టు గుర్తు రావట్లేదు కూడా, నలభై రకాలు ఉన్నాయి అన్ని కలిపితే.
Okay, very good. ఈ గ్రో బ్యాగులు కూడానా?
గ్రో బ్యాగ్లో అన్ని కిట్స్ పెట్టిస్తున్నాము.
నిజంగానండి, మీరు చేసే సర్వీస్ మటుకు ఎవరు చేయరనే చెప్తాను నేనైతే. Hats off. ఏంటి స్వాతి గారు ప్యాకింగ్లా? Thank. ఏమేమి ప్యాక్ చేస్తున్నారు?
ఇదైతే గోరుచిక్కుళ్ళండి.
గోర్చిక్కడా?
గోరుచిక్కుడు.
ఓకే, గోర్చిక్కడ అవి.
గోరుచిక్కుడు.
ఓకే. షాంపూ, న్యాచురల్ షాంపూ అమ్ముతున్నారు సార్, మీ పేరు?
కొంకు కుంకుడుకాయ, సికాకాయ, ఉసిరి, నిమ్మ, వేప, మెంతులు, ఖర్జూరాలు, మందార, కలబంద, ఉసిరి గింజలు, బాదం జిగురు, వట్టివేళ్ళు, పన్నెండు రకాలు ఉడకబెడతారండి. ఉడకబెట్టిన దాన్ని తీసిన కషాయం అండి ఇది. చాలా అద్భుతంగా ఉంటుందండి. న్యాచురల్, కెమికల్ ఉండదు.
రేట్ ఎంతండి?
One fifty half litre.
Half litre. మీ పేరు?
ఆనందో బ్రహ్మ.
ఓ ఆనందో బ్రహ్మ. ఇగో ఈయన స్టాప్ అదే. అన్ని రకాలు ఆనందాన్ని కలిగించే వస్తువులు ఉన్నాయి, తిన్న వెంటనే సంతోషపడేలాగా. Thank you sir. స్టాల్లో వచ్చి మనకి మోకాళ్ళు అరిగిపోయే వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, మోకాళ్ళు అరిగిపోయని. అక్కడ జిగురు పెంపొందింప చేస్తారంట. దీన్ని మనము ఏం బీర అన్నారు ఇందాక? మహాబీర గింజలు అయితే ఇక్కడ అమ్ముతున్నారు వీళ్ళు. దాంతోపాటు కాకినాడ కాజాలు అవన్నీ కూడా అమ్ముతున్నారు. రండి, మన స్టాలు ఇది ఎలీస్ వరల్డ్ స్టాల్ ఇది. మీరైతే ఖచ్చితంగా రండి. కొంచెం వెనక్కు ఉంది ఈసారి, గుర్తు పెట్టుకుని రావాలి. ఈ బ్లాక్లో చాలా చివరికి ఉంది మన స్టాలు. రండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా వచ్చిన చూసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. Eli's World stall పక్కనే ఒకటి మిల్లెట్స్కి సంబంధించి ఉంది. సార్ మీ పేరు?
అశోక్ కుమార్ నాయని.
అశోక్ కుమార్ గారు. ఏం ఏం పెట్టారు సార్ మీరు?
నేను స్టాల్స్ పెట్టింది. స్టాల్స్ అనేది ఇది నాకు చిరుధాన్యాలు, ఇంకొకటి సాయలు, రైతులకు ఉపయోగపడేటటువంటిది. పంట పంట పొలానికి కొత్త ప్రొడక్ట్స్ అన్నట్టు బయోనట్స్ అని.
ఓకే
ఇంకోటి రెండోది వచ్చేసి చిరుధాన్యాలు, మూడోది ఎలిమెంట్స్, ప్లాంట్స్ ఎలిమెంట్స్ కొరకు, ఇంకోటి ప్లాంట్ కొరకు, ప్లాంట్స్
ఓకే ఓకే ఓకే. ఇవన్నీ ప్లాంట్కి సంబంధించే పెట్టారు మీరు.
ప్లాంటింగ్ సంబంధించింది. అంటే భూమి
ఓకే సార్. మన ఎలీస్ వరల్డ్ స్టాల్ పక్కనే ఉంది. మళ్ళీ బెల్లం కూడా ఆర్గానికేనండి?
Pure organic, Pure organic ఇవన్నీ.
Pure organic. Organic చూస్తేనే అర్థమైపోతుంది అది. బెల్లం కూడా చాలా బాగుంది. Thank you sir, thank you so much.
వెంకటేశ్వర్లు గారు మనతో ఉన్నారు. ఈయన అంత కాటన్, ఎక్కువ కాటన్ పెట్టారు. ఈయన దగ్గర నేనైతే నైటీస్ కొనుక్కున్నాను. నైటీస్ చూపించండి సార్, ఇప్పుడు సమ్మర్ కదా, చాలా బాగా మీకు బాగుంటాయి ఈ నైటీస్ అయితే, చాలా బాగున్నాయి. మంచిగా స్టిచ్ చేయించారు చూడండి. అసలు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. నేనైతే ఒక రెండు నైటీలు కొన్నాను ఈ సార్ దగ్గర. సార్ నైటీ ఎంత సార్ ఒకటి?
ఒకటి వచ్చేసి మామూలుగా నాలుగు వందలు చెప్తున్నాము, మూడు వందల యాభై, మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇచ్చేస్తాం. Pure cotton, pure cotton, free size,
Pure cotton, free size, చక్కగా ఉంది,
బాగుంటుంది.
చాలా బాగుంది. ఇక్కడ వస్తే మీరు అలాగే రకరకాల శారీస్ కూడా మంచి మంచి శారీస్ వెరైటీ వెరైటీ ఉన్నాయి అన్నీను.
ఇది సిల్క్ శారీస్, సిల్క్ కలంకారీ,
సిల్క్ శారీస్ ఉన్నాయి, హ్యా హ్యాండ్లూమ్ కూడా ఉన్నాయి కదా సార్ మీ దగ్గర?
మొత్తం కాటన్ కూడా ఉంది.
మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ రావచ్చు. ఇది కూడా మన ఎలిస్ వరల్డ్ లైన్లోనే ఉండింది. మీరు ఒకసారి వచ్చారంటే ఇవన్నీ చూసుకోవచ్చు.